పేరుకు మాత్రమే విశ్వనగరం. బస్తీలలో, శివారు ప్రాంతాలలో మురికినీటి కాలువలు లేక, మురికినీటి పైప్ లైన్ లేక రోడ్ల మీదనే మురికి నీళ్లు పారుతున్న దుర్గంధం. ఇవాళ శివారు ప్రాంతాలకు, బస్తీవాసులకు, డబుల్ బెడ్రూమ్లకి తాగే నీళ్ల సౌకర్యం కల్పించడానికి కోట్ల రూపాయలు వాళ్ళకి ఎస్టిమేషన్ ఇచ్చి మీరు కట్టండి అని చెప్తున్నారు తప్ప ప్రభుత్వం మాత్రం స్పందించట్లేదు. ఇవాళ పాత మురికి కాలువలు, పాత మురికి పైప్ లైన్లలో పేరుకపోయినటువంటి ఇవాళ మట్టిని, పూటికను సాఫ్ చేస్తలేరు. వర్షాకాలం ముందు ఏ ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవాలనో అవి తీసుకోవట్లేదు. పనిచేయని ఎస్టీపీలను బాగు చేసే పరిస్థితి లేదు. కొత్త ఎస్టీపీలను పెట్టే పరిస్థితి లేదు. చెర్లలకు పారుతున్న దుర్గంధాన్ని డైవర్ట్ చేసేటువంటి పరిస్థితి లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే విశ్వనగరం మురికి నగరంగా మారుతూ ఉంది. కాబట్టి దీని శాఖను చూసే వ్యక్తి ముఖ్యమంత్రి గారే స్వయంగా కాబట్టి ముఖ్యమంత్రి గారి టైం తీరక, దీని మీద దృష్టి పెట్టక సమస్యలన్నీ పేరుకపోతున్నాయి. కాబట్టి మా గౌరవ కార్పొరేటర్ల తోడుగా నేను కూడా ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని చెప్పి ఇక్కడ మేము ధర్నా పెట్టినాం. ఒకవేళ కనుక ప్రభుత్వం కనుక సానుకూలంగా స్పందించకపోతే, ఇప్పుడే పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడిండు, మనం మాట్లాడుకుందాం, మీరు ఎండి గారితో చర్చలు జరపండి, తప్పకుండా పరిష్కరిస్తామని చెప్పిండు. తప్పకుండా చర్చలు పెడతాం. ఒకవేళ ఈ సమస్యను కనుక పట్టించుకోకపోతే, పరిష్కరించకపోతే రేపు కార్పొరేటర్లకు తోడుగా, నాకు తోడుగా వేలాది మంది ప్రజలతో ఈ జలమండలిని ముట్టడించే ప్రయత్నం చేస్తాం, ఉద్యమ ప్రస్థానాన్ని మొదలు పెడతామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేయడానికి కోసం వచ్చినాం.
Eatalarajander గారు.